ఛానలుకి స్వాగతం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది సంవత్సరాల పాటు ఈ రాశుల వారికి విపరీతమైన రాజయోగం అనేది కనిపిస్తుంది. అయితే ఏ రాశుల వారికి పది సంవత్సరాల పాటు తిరుగు ఉండదు, వారు రాజయోగాన్ని పొందుకోబోతున్నారు, అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ఒకటి కాదు, రెండు కాదు, పది సంవత్సరాల పాటు ఈ నాలుగు రాసుల వారికి చాలా అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజయోగం కారణంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే వారు సాధించబోతున్నారు. ముఖ్యంగా ఆ రాసుల్లో మొదటి రాశి ఎవరు అంటే కనుక vrushaba rashi. ఈ vrushaba rashi జాతకులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. రాజయోగం కారణంగా విపరీతమైన అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు. ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించబోతున్నారు. అలాగే మునుపు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలను అతి సులువుగా సాధించబోతున్నారు. అలాగే ఈ రాజయోగం కారణంగా చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా వీరు అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. అలాగే మరొక రాశి ఎవరు అంటే కనుక సింహరాశి. ఈ సింహరాశి జాతకులకి కూడా పది సంవత్సరాల పాటు రాజయోగం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వ్యాపారస్తులు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి జాతకులు వ్యాపారపరంగా వీరు మునుపెన్నడూ చూడని లాభాలను అతి త్వరలో చూడబోతున్నారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. భాగస్వాములతో కలిసి నూతన వ్యాపార పెట్టుబడులు కూడా చేస్తారు. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కూడా వీరికి మేలు చేస్తాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ప్రమోషన్ రావాల్సిన ఉద్యోగస్తులకి ప్రమోషన్ కూడా వస్తుంది. ఆర్థిక పెరుగుదల కూడా ఉంటుంది. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక meena rashi జాతకులు. ఈ meena rashi జాతకులకి కూడా పది సంవత్సరాల పాటు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. రాజయోగం పట్టబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఆయా రంగాల్లో అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ meena rashi జాతకుల యొక్క జీవితంలో విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లడానికి మీరు చేసే ప్రయత్నాలు అతి త్వరలో ఖచ్చితంగా ఫలిస్తాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును కూడా సంపాదించగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, విద్య తదితర అంశాల్లో కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నా కానీ జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక tula rasi. ఈ tula rasi జాతకులకి కూడా పది సంవత్సరాల పాటు అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. అద్భుతమైన ప్రయోజనాలను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి అనేక మార్గాలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. అలాగే వీరి జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే tula rasi జాతకులకి వ్యాపారపరంగా అద్భుతమైన అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. విదేశీయానం లాభదాయకంగా ఉంటుంది. ప్రమోషన్లు పొందుకునే వారికి ప్రమోషన్లు వస్తాయి. ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రమోషన్ వస్తుంది. అలాగే ఉద్యోగంలో మీరు నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదలను కూడా అతి త్వరలో పొందుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే అత్యున్నత శిఖరాలను మీరు అతి త్వరలో అధిరోహిస్తారనే చెప్పుకోవాలి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక karkataka rasi. ఈ రాశి వారికి కూడా అద్భుతమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. వీరికి రాజయోగం అనేది కనిపిస్తుంది. వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. విద్యార్థులు అద్భుతమైన విజయాలు సొంతం చేసుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి అత్యధిక లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు అతి త్వరలో సఫలీకృతమవుతాయి. అంటే మీ యొక్క జీవితం ఇప్పటికీ మరో పది సంవత్సరాల్లోపు మీరు ఊహించని విధంగా మారిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ ఐదు రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సూర్యారాధన వీరికి మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో ఇతరులకు దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేస్తే అపారమైన పుణ్య ఫలితాన్నైతే మీరు పొందుకోగలుగుతారు. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, పది సంవత్సరాల పాటు ఏ రాశుల వారికి విపరీతమైన రాజయోగం అనేది కనిపిస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.